ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
19వ వార్డు నుండి భారీ చేరికలు. కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి టీడీపీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి ఏగూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని 19వ వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా అభిమానులు పూలవర్షం కురిపించారు. యువత బాణసంచా పేల్చి తమ ఆనందాన్ని చాటుకున్నారు. ముందుగా కృష్ణారెడ్డి గారు స్థానిక వరసిద్ధి వినాయక స్వామి గుడిలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. దావులూరి దావీద్ వారి అనుచరులు పెద్ద ఎత్తున వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని, పార్టీ గెలుపునకి కృషి చేయాలని కోరారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ కేవలం సేవ చేయడానికి వ్యాపారాలు వదిలి రావడం జరిగిందన్నారు. 19వ వార్డులో ఇప్పటికీ నీటికి ఇబ్బందులు పడుతున్నారంటే పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. అభివృద్ధిని గాలికి వదిలి దోపిడీ అరాచకాలు చేస్తూ ఉన్న ఎమ్మెల్యేని మనం మరలా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే కావలిని అభివృద్ధి పథంలో నడిపిస్తానని అందరూ ఆశీర్వదించాలని కోరారు. 6 నెలల్లోపు శంకుస్థాపన చేసి సంవత్సరంలోపు ఫైర్ స్టేషన్ రోడ్డు నుండి ట్రాక్ అవతలకి బ్రిడ్జి ఏర్పాటు చేస్తానని తెలిపారు. ఎక్కడో సుదూర ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు లేకుండా 6 అంకణాల్లో ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టిస్తే మనం ఉండగలమా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వస్తే మనకి పరిశ్రమలు వస్తాయని, యువతకి ఉపాధి లభిస్తుందన్నారు. ఒక్కసారి నాకు అవకాశం కల్పించాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, జిల్లా పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి ఏగూరి చంద్రశేఖర్, కరీముల్లా, డివి రమణయ్య, నాపా కోటేశ్వరరావు, మహమ్మద్ రఫీ, 18వ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి, 22వ వార్డు ఇన్ఛార్జ్ కుందుర్తి కిరణ్ కుమార్, 16వ వార్డు అధ్యక్షులు ఇగుటూరి మల్యాద్రి, ఎన్ శాంతికుమార్, కాలేషా జిలానీ, ఏకుల శాంతికుమార్, జంబూ సాదిక్, కామిశెట్టి రమణయ్య, నేలపాటి మల్యాద్రి, ఏగూరి జగన్, నందిపాటి రమేష్, మాజీ కౌన్సిలర్ మస్తాన్ హజరత్ తదితరులు పాల్గొన్నారు.
రెండుసార్లు తెలుగుదేశం తరఫున పోటీ కూడా చేసి పార్టీకి దూరంగా ఉండి మళ్ళా ఈ రోజున మేము తెలుగుదేశంలోకి వస్తామని చెప్పి దావులూరి నరసమ్మ గారు వాళ్ళ కొడుకు దావీదు బెంజమిన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లి నువ్వు కూర్చో తల్లి, ముందు ఈరోజు ఈ సభకి నీది, నా పక్కన కొంచెం ఇట్రామ్మా, దా పక్కన అన్న కూర్చోనా, అది అన్న కొంచెం జరుగునా, అన్న కొంచెం కొంచెం.
రెండవ రోజు కావ్యపై అదే అభిమానం చూపిన వ్యాపారస్తులు. కావలి ట్రంక్ రోడ్డుపై వాయునందన ప్రెస్ రోడ్డు వద్ద నుండి ప్రచారం ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి గారు స్వయంగా ప్రతి షాప్కు వెళ్లి మేనిఫెస్టో అందజేసి మద్దతు అడుగుతున్న కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి దగుమాటి వెంకట కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డి గారు చేపట్టిన ఎన్నికల ప్రచారం రెండవ రోజు కొనసాగింది. కావలి ట్రంక్ రోడ్డుపై వాయునందన ప్రెస్ రోడ్డు వద్ద నుండి మంగళవారం ఆయన ప్రచారం ప్రారంభించారు. కావ్యపై వ్యాపారస్తులు అదే అభిమానం చూపారు. కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించడానికి, అండగా నిలబడడానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విచ్చేశారు. స్వయంగా ప్రతి షాప్కి వెళ్లి మేనిఫెస్టో అందజేసి మద్దతు తెలపాలని కోరారు. ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించాలని, కావలి అభివృద్ధి నడుపుతానని వ్యాపారస్తుల్ని కోరారు. తమ వ్యాపార సంస్థ వద్దకి వచ్చిన కృష్ణారెడ్డి గారికి వ్యాపార వర్గాలు ఘనస్వాగతం పలుకుతూ శాల్వాలతో, బొక్కులతో సత్కరించారు. ప్రచారం నిర్వహిస్తున్న కృష్ణారెడ్డి గారితో సెల్ఫీలు దిగడానికి, కరచాలనం చేయడానికి కొనుగోలుదారులు సైతం పోటీ పడ్డారు. 3 దశాబ్దాలుగా కావ్యతో ఉన్న అనుబంధాన్ని వ్యాపార వర్గాలు గుర్తు చేసుకుంటూ మా మద్దతు మీకేనంటూ అభయమిచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలు, కావలి నియోజకవర్గంలో తాను చేయబోయే పనులతో ఉన్న లోకల్ మేనిఫెస్టోలోని కార్యక్రమాల్ని వివరిస్తూ ప్రజలకి ఆకట్టుకున్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనని ఎమ్మెల్యేగా గెలిపించాలని, తద్వారా చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుందామంటూ పిలుపునిచ్చారు. ఇస్త్రీ చేసి, ఆటో ఎక్కి, స్కూటీ నడిపి కూలీలతో మమేకమై జనం కష్ట నష్టాల్ని తెలుసుకుంటూ ప్రచారం చేపట్టారు. సంక్షేమ పథకాలతో ఎంతవరకు న్యాయం జరిగిందో తెలుసుకుంటూ బాధల్ని ఆలకించారు. 10,000 సాయం అంటూ చేసి రెట్టింపు ట్రాఫిక్ జరిమానాలు విధిస్తున్నారన్న ఆటో వాళ్ళ ఆవేదనని ఆయన విన్నారు. దినసరి కూలీ 500-600 వస్తున్నప్పటికీ పెరిగిన ధరలతో వచ్చే ఆదాయం ఏ మూలకు రావడం లేదన్న మహిళల ఆవేదన తెలుసుకున్నారు. బస్సు ఛార్జెస్ 100%, ఇంటి ట్యాక్స్, కరెంటు బిల్లులు 100% పెంచి ఇల్లు గుల్లా చేస్తున్న జగన్ ప్రభుత్వంపై జనం మండిపాటును ఆయన శ్రద్ధగా విన్నారు. త్వరలో కష్టాలన్నీ తీరుతాయని, తెలుగుదేశం ప్రభుత్వం రానుందని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనని ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ జనసేన రాష్ట్ర నేతలు, జిల్లా నేతలు, నియోజకవర్గ నేతలు, మండల నేతలు, వార్డు నాయకులు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వస్తూ ఉన్నారు. మీ ఆశీర్వాదం కోసం వస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
పాంప్లెట్ ఇచ్చినట్టుగా.
ఓకే.